హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. మేమైతే kakinada వెళ్ళవలసిన పని వచ్చింది. ఎందుకు ఏంటన్నది వీడియోలో అయితే నేను చెప్తూ వస్తాను. వీడియో పూర్తిగా చూడండి.
ఇదిగోండి, ఇక్కడైతే బ్లెస్సీకి అయితే చెప్పులు తీసుకొచ్చాను. అవి పిల్లలు వేసుకొని చూస్తున్నారు.
డాడీ, ఇంకా కొంచెం రావాలి.
ఇదిగోండి, ఇవి అయితే చిప్స్. ఇవి వచ్చి ట్రైన్లో జర్నీలో తినడానికి అయితే తెచ్చాను. ఇదిగోండి, ఇదైతే పులిహోర, ట్రైన్లో తినడానికి అయితే పులిహోర. ఇదిగోండి, పొయ్యి మీద అయితే గుడ్లు ఉడుకుతున్నాయి. ఇదిగోండి, మొత్తానికి అయితే ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయిపోయాము ట్రైన్ దగ్గరికి వెళ్ళడానికి. నాకైతే ఇంటికాడ నుంచి అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడండి, పిల్లలిద్దరికీ తంబేయాలంటే అని. అయితే ఉన్నట్టుగా సడన్గా బయలుదేరవలసి వచ్చింది. పిల్లలిద్దరికీ తంబేయకపోతే రేషన్ కార్డులను తీసేస్తామని చెప్పారు. kakinadaకి ట్రైన్ అయితే సాయంత్రం 10:30 ఆ టయానికి అయితే శేషాద్రి ఎక్స్ప్రెస్ ఉందండి.
అమ్మా, ఇప్పుడు మనం ట్రైన్ దాకా
ఎప్పుడు వెళ్ళేది అయితే అదే.
kakinada.
కాకపోతే నైట్ పూట అయితే పిల్లలు ఏమీ చూడడానికి ఉండదని ఆ ట్రైన్ ఆపేసి అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 ఆ టయానికి ఒక ట్రైన్ ఉంటే దానికని ఆగిపోయి ఇంక ఉదయాన్నే బయలుదేరాము.
ఏంటి?
ట్రైన్ వాళ్ళకి తెలిసిద్దా ఎట్లా ఆపాలో అలా అంటది.
అది కాదు, ఆ బ్రేక్ ఉంటే అటు ఈపుతాడు.
ఆ, ఉమ్.
ఆపితే వెళ్ళిపోతారు కదా, ఎవరు ఆపుతారు?
మనుషులే, అంకుల్ వాళ్ళు ఉంటారు.
అంకుల్ వాళ్ళండి అటు బ్రేక్ చెప్తా ఉంటారు.
ట్రైన్ లో ఉంటారు. అంకుల్ వాళ్ళు కర్చీఫ్ పెట్టని పెట్టారా?
డాడీ, ఈ ట్రైన్ త్వరగా రామని డాడీ.
ఇలా ఎర్లీ మార్నింగ్ అయితే రైల్వే స్టేషన్కి వచ్చి చాలాసేపు అయితే కూర్చున్నామండి. ట్రైన్ అయితే చాలా లేట్గా వచ్చింది. కాకపోతే అంటే జనరల్ భోగి ఫ్రంట్లో ఉంటుంది అనుకున్నాం, కానీ తీరా ఆగిన తర్వాత చూస్తే జనరల్ అయితే ఫస్ట్లో లేక మళ్ళీ వెనక పరిగెడుతున్నామండి. అది లాస్ట్లో ఉంటుంది జనరల్. అయితే అక్కడ ఒక ఆయన ఉండి పర్లేదు అక్కడ రిజర్వేషన్ భోగి ఎక్కండి, తర్వాత మధ్యలో మారుదిగాని అంటే ఇంకా రిజర్వేషన్ భోగి ఎక్కేసి అక్కడ నిలబడేసరికి కాసేపటికి టీసీ వచ్చి టికెట్లు అడిగాడు. టికెట్లు అడిగితే చూపించండి, చూపిస్తే ఇందులో మీరు రిజర్వేషన్లో ఎక్కారు అంటే డబ్బులు ఏమైనా కడతారా సీట్ ఇస్తామని చెప్పారు. లేదండి వెనక్కి వెళ్ళిపోతామంటే సర్లే వెళ్ళిపోండి అని ట్రైన్ లోపల నుంచే భోగి భోగికి దారి ఉంటే దాంట్లోంచి అయితే వెళ్ళిపోయాము. 11 నెంబర్ వరకు అయితే రిజర్వేషన్ బోగీలు ఉన్నాయండి. అక్కడ స్టాప్ వచ్చింది. నేనైతే అక్కడ పిల్లల్ని అక్కడ పడేసి నేనైతే దిగేసి వెనకాల జనరల్ బోగి దగ్గరికి వెళ్ళి సీట్ల కోసం అయితే కాసుకుని కూర్చొని విజయవాడ వచ్చిన తర్వాత అయితే పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ఇంకా సీట్లు దొరికితే దాంట్లో అయితే కూర్చున్నాము.
ఇదిగోండి మా అమ్మాయి lissy అయితే ట్రైన్లో చూస్తూ చిప్స్ అయితే తింటుంది. చూడండి ట్రైన్లో చూస్తుంటే లొకేషన్ అయితే ఎంత బాగుందో, పండిన పంట పొలాలు. పులిహోర తెచ్చుకున్నాం కానీ ట్రైన్లో నిలబడి ఉన్నాం కాబట్టి తినడానికి కుదరలేదండి. తర్వాత విజయవాడ తర్వాత ఖాళీ అయింది. విజయవాడ దాటిన తర్వాత అయితే రాజమండ్రి దగ్గరలో అయితే మేము తెచ్చుకున్న పులిహోర అయితే తింటున్నాము. ఇదిగోండి రాజమండ్రి బ్రిడ్జి అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కగా పచ్చని పొలాలు ఈ ఈస్ట్ గోదావరిలో మనం చూస్తూ ఉన్నాము.
మొత్తానికి kakinada టౌన్ స్టేషన్ అయితే వస్తుంది, దిగేసాము. దేవుని దయ వల్ల ప్రయాణం చక్కగా జరిగింది. మేమైతే ఆటో స్టేషన్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి kakinada నుంచి పిఠాపురం వరకు అయితే ఆటో ఎక్కుతాము. బయట అయితే ఎండ భయంకరంగా ఉందండి. అందుకని ఒక డ్రింక్ తాగుదామని ఒక స్వీట్ షాప్లోకి అయితే వచ్చాము. అక్కడ ఒక మజా బాటిల్ అయితే 20 రూపాయలు రెండు తీసుకున్నాము. ఇక్కడ ఒకటి కాజా చూపించాను కదా, ఆ కాజా ఎంతనని అడిగితే 300 అని చెప్పారు. పెద్ద కాజా అండి. మొత్తానికి పిఠాపురం వెళ్ళే ఆటో అయితే ఎక్కేసామండి. పిఠాపురం దిగేసి మళ్ళీ ఇంకో ఆటో అయితే ఎక్కాము. అది మా ఊరు వెళ్ళే ఆటో. ఇక్కడ టికెట్లు వచ్చే వరకు అయితే చాలాసేపు ఉండిచ్చారండి. అసలు ఎండ భయంకరంగా ఉంది బయట. ఇదిగోండి ఇంటికైతే వచ్చాము. ఇదే మా ఇల్లు. బ్లెస్సీకి అయితే ఆటో పడక కడుపులో తిప్పినట్లు వాంతి వచ్చినట్లు ఉన్నదని పడుకుని ఉందండి.
ఆ?
చూడండి, మా ఇంటికాడ నుంచి చూస్తే పచ్చని పొలాలు ఎంత చక్కగా కనపడుతున్నాయో. మా ఇంటికాడ అయితే గాలి చాలా చక్కగా వేస్తుందండి. ఎండాకాలంలో కూడా బయట కూర్చొని ఉంటే చల్లగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం.
డాడీ ఒకసారి పెట్టుకో.
వదిలే.
Daddy please daddy, daddy.
గుడ్లు, శాంకర దుంపలు, ఎండుచేప అయితే వేసి కూర అయితే వండారండి మా కోసం.
గ్యాస్ అయిపోయిందా?
అయిపోయేలా ఉందని.
ఇదిగోండి, కాసేపు నిద్రపోయిన తర్వాత అయితే లేచి అన్నం అయితే తింటున్నాము.
కానీ.
నువ్వు చేసావా?
ఇది కప్పెట్టాను తీసి మళ్ళీ పైన బయట.
డ్రాగన్ ఫ్రూట్
Dragon fruit plants.
మామూలుగా మట్టిలో బతుకుతుంది అంటది.
అది మనం ఎలాగో దాంట్లో కప్పెడితే మనం అవుతాయి. ఇదిగో ఇక్కడ మూడే కప్పెట్టాను ఇక్కడ.
సంవత్సరం అయిపోద్ది అంటే ఎదగడానికి.
పిచ్చిది అందం పిచ్చిది. నేను కొలి చేసాను నకలే. నేనేమి ఏది కొనను, వేయను.
అన్నయ్య అయితే సాయంత్రం పూట ఈ చేపలు అయితే తెచ్చండి. వీటిని మా ఊర్లో అయితే కానా గిడిసెలు అంటారు.
అన్నం తింటున్నాను.
మీరేమంటారో కామెంట్ పెట్టండి.
ఇది ఉప్పు కారం కలిపి పెట్టేసి అక్కడ ఉల్లిపాయ అవి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు.
అది పోయిందంటే.
బాబు నన్ను తీయకు బాబు.
ఏమైంది?
గాలి గురించి పడిపోతుంది ఇది మొత్తం.
ఇంకో చిన్నప్పుడు ఇటు వెళ్ళేవాను సేసంతకాయలకి. అదిగో అక్కడ కనపడుతున్నాయి కదా, ఇలాగ వెళ్తే అక్కడ అన్ని సేంసంత చెట్లు. గెడ తీసుకుని అటు వెళ్ళేవాను. ఇటు ఇలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ సేంసంతకాయలు కోసుకొని పంచుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు అన్ని చెట్లు ఏం లేవు.
ఇక్కడ మామిడి చెట్లు అన్నీ కూడా.
ఇంకా ఇక్కడేమో మామిడి చెట్లు ఉండేవి. ఆ ప్లేస్లో మామిడి చెట్లు ఉండేవి. ఇప్పుడైతే అన్నీ తీసి
మేము
చేను వేసేసారు. పళ్ళు తప్పించి ఏం కనపడతలేదు.
ఏ నీదైతే అసలు కనపడతలేదులే.